జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
అందరికీ నమస్కారం. పిల్లల పెంపకం అంటే Parenting అని చెప్తారు, అదొక కళ. ఈ కళ అందరూ కూడా మనం ఆ స్కిల్ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అయితే మన మన పరంపర చూసినట్టయితే, మన సంస్కృతి సాంప్రదాయాలు చూసినట్టయితే తల్లిదండ్రులకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. మనం చిన్నప్పటి నుంచి స్కూల్లో చదువుకున్న ఆ శ్లోకం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని చెప్పడం జరిగింది. అయితే మొదటి స్థానం తల్లికి ఇచ్చారు, అందుకే ముందు మాతృదేవోభవ అన్నారు, తర్వాత పితృదేవోభవ అని రెండో స్థానం, ఆ తర్వాత మూడో స్థానం అధ్యాపకుడికి ఇవ్వడం జరిగింది అన్నమాట. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆచార్య దేవోభవ, ఆచార్యుడు ఆచార్యుడు అంటే ఉపాధ్యాయులు పది మంది పెట్టు ఆచార్యుడు అవుతారు, ఆచరించేవాడు ఆచార్యుడు అని మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అయితే అలాంటి పది మంది ఆచార్యులు ఇచ్చే జ్ఞానాన్ని ఒక తండ్రి ఇవ్వగలడు. అలాంటి వంద మంది ఆచార్యులు ఇచ్చే జ్ఞానాన్ని ఒక తల్లి ఇవ్వగలదు అన్నారు. అందుకే తల్లికి మొదటి స్థానం, మొదటి గురువు అని. అయితే ఈ తల్లిదండ్రులు ఎంతవరకు ఆ బాధ్యతని కరెక్ట్గా నిర్వర్తిస్తున్నారు అనేది ఇవాళ రోజుల్లో ఉన్న ఒక పెద్ద ప్రశ్న. చాలామంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, నా తల్లిదండ్రులు నన్ను ఇలా పెంచారు కాబట్టి నా పిల్లల్ని నేను ఈ విధంగానే పెంచాలి అని చెప్పి చెప్పి అనుకుంటారు. అది ఒక ఘోరమైన తప్పిదం అని చెప్తాను నేను. ఎందుకంటే మీరు పెరిగిన వాతావరణం వేరు, ఇవాళ మీ పిల్లలు పెరుగుతున్న వాతావరణం వేరు, అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఇవాళ చాలా ప్రసార మాధ్యమాలు లేకపోతే సామాజిక మాధ్యమాలు ఎక్కువైపోవడం వల్ల వాళ్ళకి ఉండవలసిన దానిలో కంటే ఉండకూడని వాటిలో జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పిల్లల్ని పెంచడం అనేది కష్టమైన పనేం కాదు. కాకపోతే కొన్ని మెలకువలు తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. చాలామంది పిల్లలు మాట వినటం లేదు అని అంటుంటారు. మాట వినకుండా చేసుకున్నది తల్లిదండ్రులే అని అంటాను నేను. మనం చరిత్ర చూసినట్టయితే, మన పురాణాలు చూసినట్టయితే, మన సంకృ సంస్కృతి సాంప్రదాయాల్లో చూసినట్టయితే ఒక స్వామి vivekananda చూడండి, తల్లి భువనేశ్వరీదేవి దగ్గర నుంచి ఆయన నేర్చుకున్న విషయాలు చాలా ఉన్నాయి, తండ్రి దగ్గర నుంచి నేర్చుకున్న విషయాలు చాలా ఉన్నాయి. అలాగే మీరు ఒక మహాత్మా గాంధీ కానీ, అలా అందరూ కూడా గొప్పవాళ్ళైన అన్ని వ్యక్తిత్వాలని ఒక ఒకసారి మనం అధ్యయనం చేసినట్టయితే, ఒక అబ్దుల్ కలాం గారి గురించి చూడండి, ఆయన జీవిత చరిత్రలోనే రాసుకున్నారు. ఆయన స్వీయ చరిత్రలో ఆయన రాసుకుని ఆయన తల్లి నుంచి ఏం నేర్చుకున్నారు, ఆయన తండ్రి నుంచి ఏం నేర్చుకున్నారు అనేది నేర్చుకు ఆయన రాసుకోవడం జరిగింది. అంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వ వికాసానికి తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంటుంది. అలా మనం గుర్తెరిగి తల్లిదండ్రులు బాధ్యతగా మనం చేసినట్టయితే డెఫినెట్గా పిల్లలు మంచి వ్యక్తులుగా ఎదిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఎలా చేయాలి అనేది, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనే ప్రశ్న ఉంటూనే ఉంటుంది.
చాలామంది పిల్లల్లో జడ్జిమెంట్ అనేది కష్టం, అంటే విచక్షణ, మంచి చెడు. ఇవాళ ఉన్న మాధ్యమాల్లో చెడే ఎక్కువగా వాళ్ళకి వాళ్ళ బుర్రలో నింపడం జరుగుతుంది. కాబట్టి ఈ చెడుని దూరం చేస్తూ మంచిని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళకి కూర్చోబెట్టి మనం చెప్పాల్సిన అవసరం ఉందండి. మనం చెప్పేటప్పుడు వాళ్ళు వినాలి కదా. అవును, వాళ్ళు వినకపోవడానికి కారణం మళ్ళీ తల్లిదండ్రులే. వాళ్ళు చెప్తున్నప్పుడు మీరు వినలేదనుకోండి, మీరు చెప్తున్నప్పుడు వాళ్ళు వినరు. కాబట్టి ఆ వినడం అనేది ఈ వాళ్ళు వినేటట్టు చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. చెడు మంచికి మధ్యలో ఉండే ఆ విచక్షణని కరెక్ట్ జడ్జిమెంట్ వాళ్ళు తీసుకొని, చెడు వల్ల దాని పర్యవసానం ఏ విధంగా ఉంటుంది, మంచి వల్ల పర్యవసానం, మంచి చేయడం వల్ల దాని పర్యవసానం ఏ విధంగా ఉంటుందని కరెక్ట్గా ఆ జడ్జిమెంట్ని వాళ్ళు వాళ్ళకి తెలియజెప్పగలిగితే తప్పకుండా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక విత్తనం ఒక వృక్షంగా ఏ విధంగా పెరుగుతుంది అనే విషయాన్ని తీసుకుంటే, విత్తనం నాటితే సరిపోదు కదా, ఆ విత్తనాన్ని దానికి నర్చర్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి రోజు నీళ్లు పోయాలి, ఆ తర్వాత దానికి కావాల్సిన ఎరువులు కానీ వేయడం కానీ, ఆ విధంగా స్లోగా అది మొలకెత్తి తర్వాత తర్వాత అది ఒక పెద్ద వృక్షంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే దానిలో మనం కలుపు అంటారు, కలుపు మొక్కలు ఉంటాయి, వాటితో పాటు పెరుగుతుంటే వాటిని తీసేయాల్సిన అవసరం ఉంటుంది. అంతే, అదేవిధంగా పిల్లల్లో కూడా చాలా నెగటివ్ ఆలోచనలు, పనికిరాని ఆలోచనలు చాలా వస్తుంటాయి. వాటిని మనం తీసివేయాలంటే కూడా కొంత మనం ఆ కలుపుని తీసేయాలంటే ఆ నెగటివ్ లక్షణాలను కొంచెం మనం ఏరిపారేయాల్సిన అవసరం ఉంటుంది. దీనిలో తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంటుంది. అది కనుక మనం కరెక్ట్గా నిర్వర్తించగలిగితే పిల్లలు ఒక మంచి వ్యక్తిత్వం వైపు, ఒక పాజిటివ్ వ్యక్తిత్వం వైపు ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.